దయచేసి న్యూస్లోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. మరీ ముఖ్యంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మా నమస్తే తెలంగాణ ఇలా ఒక వార్త వేసింది నాయన. అన్న రేవంత్ రెడ్డి, ఓ రేవంత్ రెడ్డి, మామూలు రేవంత్ రెడ్డి వా నువ్వు. యో మా సారు ఏం వార్త చేసిందంటే, పురుగులన్నం తినలేక పస్తులుంటున్నాం, రోడ్డెక్కిన గురుకుల విద్యార్థులు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డిలో రాస్తారోకో ఏడుస్తూ అధికారులకు తమ గోస వెల్లడి. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఊరుకు రెండు పెట్టుకోపో, ఊరికి రెండు పెట్టుకో. జరాగురా మా బాస్ అట జరాగురి. వీళ్ళంట కాంగ్రెస్ వాళ్ళు సిగ్గు లేకుండా వీళ్ళు వీడియోలు చేసుకుంటారా, వీళ్ళ సకాలం అన్నవాడ సిగ్గడలేదు వీళ్ళకు బండ్ల గురించి. జరాగురి
చదువుకునే విద్యార్థులకు ఈ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ మీ తల్లిదండ్రులు ఎంత చేస్తుందో మేము అంత చేస్తాం. మంచిగా
బువ్వ సరిపోని పెడతారు, బువ్వ బ్రహ్మాండంగా పెడతారు కేసులతోని. ఆడిగద్దలకు వాష్రూమ్ బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారు, బ్రహ్మాండంగా ఫీజులు గిఫ్ట్ ఇస్తారు. కానీ ప్రైవేట్ స్కూళ్ళ దోపిడీ మాత్రం ఆపలేరు. గవర్నమెంట్ స్కూల్లో పురుగులు అన్నం పెడితే మాత్రం మాట్లాడద్దు. ఏం బాసు దొరో, ఓ దొరా, యాది ఉన్నది కదా మనకు. మహేష్ గాడ్సే పైన కేసు గుర్తున్నదా దొరా? బడి బడి కావాలంటే బాధలు అవుతా ఉన్నాయి.
పిల్లలకు, ఎందుకంటే మా ఫాదర్ మదర్కి ఇద్దరికి ఇష్టం, ఎవరైనా సరే
వాళ్ళ ఫాదర్కి వాళ్ళ మదర్కి ఎంత ఇష్టం అంటే పేదోళ్ళ బిడ్డల కోసం బడితే కేసులు పెట్టి అంత ఇష్టం. ఆడిగద్దలకు వాష్రూమ్స్ లేవని భిక్షాటం చేస్తే వాళ్ళు ఆడిగద్దలు వాళ్ళు వేసుకున్న బట్టలు సాటు పెట్టుకొని మూత్ర విసర్జించాలి తప్ప బాత్రూమ్ కట్టుకోవద్దని చేసే అంత ప్రేమ ఉన్నదా ఆయనకు? మామూలు ప్రేమ కాదు కాంగ్రెస్ వాళ్ళకు. ఓ బాసు, నీ ప్రేమ నాకు ఎరికే, ఇంకా నా ముందర వద్దు నీ వేసాలి. కానీ నీ అంటే ఫీజులకు గద్దల కంటే గిఫ్ట్ తడ చూడు.
నువ్వు చదువుకున్నావా, నువ్వు చదువుకుని ఫౌండేషన్ తరఫున ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు 15,000, సెకండ్ ర్యాంక్ వచ్చిన
ఫస్ట్ ర్యాంకు పురుగులన్నం పెడితే 10,000, వాష్రూమ్ లేకపోతే 7,000, ఇంకేమైనా ఉంటే లేకపోతే ఇంకోటి. కానీ గవర్నమెంట్ స్కూల్లో దోపిడీ, ప్రైవేట్ స్కూల్లో దోపిడీ నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివే గద్దలు కాపాడలేను నేను. అది మాత్రం అడగకూడదు నన్ను, అది అడిగితే మళ్ళీ బాధ అవుతుంది. బతుకు బతుకు దేశం పాడైపోయింది. ఇగో ఇట్లా ఆడిగద్దలు ఇలా అమ్మకయ్య కూటలే, వీళ్ళకి ఇపో గిఫ్ట్లు 10,000 కాదు 50,000 ఇపోరాదు. నీకు మందిని ముంచి మంచిగా సంపాదించు. పీపుల్స్ లీడర్ అంట, జనాలను ముంచినోడు పీపుల్స్ లీడర్ అవుతాడు. ఓ అక్క 2014 నుంచి ఓడిసింది ఏం కనిపించలేదు. 2009 నుంచి లెక్క గిట్ల నాన్న ఆడిగద్దలు రోడ్ల మీద గిట్లా గురుకుల స్కూళ్ళ బువ్వ పెట్టక, కడుపున బువ్వ పెట్టక ఎంతమంది చంపిరో ఇప్పటికి. మామూలుగానా? మామూలు కథ కాదు. ఇంకా చూడే ఫోన్ ట్యాపింగ్ కుట్రలు పటాపంచలు, సినీ ప్రముఖుల ఫోన్ లేని ట్యాప్ కాలేదు, పోలీసులు స్పష్టం చేసిరు. దిహిందు వెల్లడి చేసింది. ఇంకా చూసినా దిహిందు పెట్టినట్టు ఏదా దిహిందు వార్త క్లిప్ అయ్యారు. నో ప్రూఫ్, నో ప్రూఫ్ అంటారు. దూత్ కా దూత్ పాని కా పాని. రేవంత్ రెడ్డి బొమ్మ బాగా ముద్దు ఉందేనా, మా అన్న ముద్దు ఉన్నాడు. షబ్బాస్ రేవంత్ రెడ్డి అంటే గట్లుంటే ఆ మాత్రం ఉంటుంది. బురద తల్లుతురంట మా అన్నకు, కేసీఆర్ బాధపడతాడు. ఇక సిగ్గుదాపిన జోలి ఒకటి ఉన్నది. బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటే బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతారా కార్యకర్తలు కూడా? ఏ మంచి అధికారం ఉన్నది సంపాదించుకోవాలి, దాచుకోవాలి, దోసుకోవాలి అనుకోవాలి. ఓ దొర ఉన్నాడు, దొర కొడుకు ఏతులో పడితే మెదక్ నుంచి ఆ బీఆర్ఎస్ పార్టీలోకి కాంగ్రెస్ కార్యకర్తలు జాయిన్ అయ్యారు. ఇజ్జది పోయింది, తుపుక్కున ఉంచిరు, తుపుక్కున గో బీఆర్ఎస్ పార్టీ జాయిన్ అయ్యారట. తెలంగాణ రక్తంలోనే తిరుగుబాటు అని చెప్పేసి వాళ్ళు మెదక్ నుంచి వచ్చి రేవంత్కు కర్ర కాసి వాత పెట్టే సమయం వచ్చింది, నువ్వు ఏం చేసినావు, రైతులు సంబరాలు చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ల మీద క్వశ్చన్ అడిగి తూ అని ఏడు దోశల మన్నెత్తిపోయి దుంకిరు. వాళ్ళకు బీఆర్ఎస్లో దుంకిరు, కాంగ్రెస్ తుపుక్కున్నాను ఉంచిరు. రేవంత్ రెడ్డి నువ్వు పరిపాలన తగ్గ చేస్తే వాళ్ళు దుంకపోరు, అలా నీ ఇజ్జతే పోతుంది రోజంతా. ఏం చేస్తాం పాటు. ప్యాంటు ఎందుకు తడుస్తున్నది ఆంధ్రజ్యోతి? అమ్మ ఇది చూడరా, ఈ కథలో నాకు కావాలి, అలా మర్చిపోయింది చెప్పు. ప్యాంట్ ఎందుకు తడుస్తున్నది ఆంధ్రజ్యోతి? బీఆర్ఎస్ తెలంగాణ జాగిరా అని కొత్త భావనకు ఉన్నట్టుండి ఇప్పుడు విషబీజం వేసే ప్రయత్నం ఎందుకు మొదలైంది? ఓ ఆంధ్ర కూటమిని తెలంగాణలో అధికారాన్ని కేవలం అంటే ఇక్కడ తెలంగాణ అస్తిత్వ భావన ఉండకూడదు. ఇది ఎన్డీఏ కూటమిని, ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు ఉంటే తెలంగాణ బిడ్డగా మహేష్ గాడ్సే ఏ నాడు కూడా నా ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు నేను సపోర్ట్ చేయను. చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ఉంటే 1000% రేపు తెలంగాణకు వస్తే. అది పాయింట్. ఇంకేంది, దానికి ప్రతీక అయిన కేసీఆర్ తెలంగాణ ఎజెండాతో రంగంలో నిలవకూడదు. ఇప్పుడు ఒక పత్రిక కాలంలో ప్రారంభమైన ఈ భావనను రేపు ఆంధ్ర పోషిత సంఘాలు, సంస్థలు, మేధోముఖలు, మీడియా భారీ ప్రచారంతో ప్రజల మెదడులో చొప్పించే కుట్ర ప్రారంభమైందనేది సుస్పష్టం. చంద్రబాబు నాయుడు గారి చెంచా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఏమూరి రాధాకృష్ణ లుచ్చా తెలంగాణ వాదాన్ని చంపడం కోసం వాడు తెలంగాణ బీఆర్ఎస్ జాగిరాన్ని రాస్తే మా బీజేపీలో ఉన్న కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఎన్డీఏ, తెలంగాణ ఎన్డీఏ కాదు ఏపీలో ఉన్న ఎన్డీఏ కోసం పనిచేస్తాడు. వాడిని అంతనంటే నొప్పి అవుతుందంట. మా కార్యకర్తలు మంది అనొచ్చట, చింతపండు మల్లిగాంధీ అనొద్దు, ఏబిఎన్ రాధాకృష్ణ అనొద్దు, వీళ్ళు మాత్రం నరేంద్ర మోడీ అమ్మ నా బుద్ధి తిట్టొచ్చు. అమ్మ నా బుద్ధి తిట్టిన తప్పలేదు. రాజు బోలా అనేటువంటి బొచ్చు కూడా వీకలేము మళ్ళీ మనం. వాడు మోడీ తిడతాడు, కేసీఆర్ అందరు తిడతాడు వాడు. ఎందుకంటే వాడు కాంగ్రెస్ వాడు కాదు, కాంగ్రెస్ వాడు ఎవడు ఏం చేయలేడు అనమాట. ఇప్పుడు అది ఇక అనేక మంది తెలంగాణ వాళ్ళు అమెరికా, ఆస్ట్రేలియా నుంచి మొదలు పెట్టుకుని మస్కట్, దుబాయ్ లాంటి ప్రాంతాల్లో కూడా ఉద్యోగులు చేస్తున్నారు. వారు ఎవరు తెలంగాణలో తిష్ట వేసిన కొందరులా తాము బతుకుతున్న ప్రాంతం నాశనం అయిపోవాలని కోరుకోలేదు. వారి భాషను, వారి సంస్కృతిని అవహేళన చేసి మాట్లాడలేదు. మీ జాగిరా అనే హక్కు మీ జాగిరు కన్న బిడ్డకే తప్ప ఎక్కడి నుంచో పొట్ట చేత పట్టుకొని బతుకొచ్చినోడికి లేదు. బరాబర్ ఇది మా జాగిరు, మాకు మాత్రమే చెందిన జాగిరు, మా చెమట, రక్తము, శ్వాస, దాస అన్ని కలగలిసి మాకు ఇచ్చిన జాగిరు. ఆ బల్లా గుద్ది చెప్తాం, డంకా బజాయించి చెప్తాం, బాబులకైనా వారి బంధులకైనా 100% తెలంగాణ జాగిరే, తెలంగాణ బీఆర్ఎస్ జాగిరే, తెలంగాణ బిడ్డల జాగిరే. ఆంధ్ర నుంచి బతుకొచ్చిన పద్మాసి జాగిరి కాదు, రాధాకృష్ణ గారి జాగిరి అసలుకే కాదు. మా బండి అయినా కూడా ఒకవేళ నా జాగిరి కాదు, నా ఆంధ్ర జాగిరి అంటే సాగు మరి ఆడికి సిగ్గు అనిపిస్తుంది నాకు. నువ్వు బీజేపీ నాయకుని చెప్పుకోవాలంటే నాకు రక్తం మరుగుతా ఉంది నువ్వు చేసే లత్కోరు ప్రయత్నాల మీద. ఎదురే తెలంగాణ నమస్తే తెలంగాణ బీఆర్ఎస్ కృషి వల్లే రైతులకు ప్లాట్లు వచ్చినాయట. మరి ఫార్మాసిటీపై కాంగ్రెస్ సర్కారు పూటకో మాట చెప్పిందని ఓ వీడియో వేసుకొచ్చింది. అది ఇక నాకు 20,000 ఇందిరమ్మ ఇల్లు రద్దు, అనర్హులను కాదని అర్హులను కాదని నేతల అనుచరులకు ఇల్లు మంజూరు చేసిన ఫలితం. అది నిజమే, అది అవునన్నా కాదన్నా ఇది వాస్తవమే. నేను చెప్పుడు కాదు, ప్రజలే చెప్తున్నారు. నేను చెప్పుడు ఏందా కొత్తగా, మరి నేనేమన్నా ఇదా? ప్రజలు కూడా అంటారు కదా. ఇంకో నిర్మాణం మొదలయ్యాక మధ్యలో పనుల నిలిపివేత, PMAY app ద్వారా బయటపడుతున్న అర్హులు అనర్హులు, ఆ నిబంధనలకు విరుద్ధమైన ఎంపికలు అంటూ రెడ్ మార్కు. దాదాపు 20,000 మంది ఇళ్లకు కేంద్రం నుంచి చుక్కెదురు. కేంద్రం వీకిందంటే అర్థమైంది వాళ్ళు లంగలు దొంగలు అన్నట్టు 20,000 మంది. నరేంద్ర మోడీ గారు రేపు కులగణన చేస్తే అసలు లెక్క బయటపడుతుంది. అప్పుడు ఏడు ఊరేసుకొని చచ్చిపోతుంది 28ల. అసలు కులగణన లెక్కలు అప్పుడు చూద్దాం. ఇందిరమ్మ ఇళ్లలో దొంగలు లంగలు 20,000 మందికి కాంగ్రెస్ శంశాగిరి చేసే వాళ్ళకి ఇచ్చిరు, పేదవాళ్ళ బిడ్డలకు ఎగ్గొట్టరు. అలా క్లియర్ కట్ తెలిసిపోతా ఉంది. నేను దాచిపెట్టేది ఏందా ఇంకల్లా ఇలా సంసారి పని చేసినట్టు అది పరిస్థితి. నెక్స్ట్ కూటమి కోసం కుల మీడియా బాటలు, అందులో భాగంగానే కట్టు కథలా ఇయ్యాలదే కదా కట్టు కథలు. ఓటుకు నోటు కేసు తర్వాత తెలంగాణ నుంచి తట్టాపుట్టా చదివేసిన టీడీపీ. చంద్రబాబు నాయుడు తట్టాపుట్ట చదివిండు, రేవంత్ రెడ్డి మీరు గెలిపించరు, మళ్ళా తట్టా బుట్ట బండి బాను బస్సి అన్ని కట్టుకొని మళ్ళీ వస్తా ఉండు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు శంశాలు ఇక్కడ ముఖ్యమంత్రి, అందువల్ల వస్తాడు. సో కూటమి ప్రభుత్వం దేవాన్ని ప్రయత్నం అంటే ఇక్కడ ముగ్గురు వేసాడు. కానీ అదే నరేంద్ర మోడీనైనా సరే తెలంగాణ వరకు వస్తే చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ టీడీపీ నుంచి వచ్చి ఎన్డీఏ అంటే తెలంగాణ బిడ్డగా మహేష్ గారు సపోర్ట్ చేయడు, 100% చేయడు. నా బిడ్డలు 1200 మంది చచ్చిపోయారు, నా కళ్ళ ముందర అలా జీవాలు కనిపిస్తా ఉన్నాయి. ఎట్టి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు తెలంగాణలో ఈసమంతా కూడా నేను సాగిస్తాను.
నా ప్రాంతమే నాకు ముఖ్యం. నాకు నేర్పించే సిద్ధాంతం అదే, నాకు నేర్పించే సిద్ధాంతం అదే. నా ప్రాంతం తర్వాత నాకు పార్టీ. ఇంకేందా, కుల మీడియాను బీఆర్ఎస్ ఎదుర్కోగలదా? కేసీఆర్ వ్యూహం ఏంటి? మీడియా కాంగ్రెస్ మీడియా కుల మీడియా దాన్ని తట్టుకునేలా? అధికారం కోల్పోయాక పూర్తిగా సోషల్ మీడియా యూట్యూబ్నే నమ్ముకున్న వైనం. 10 ఏళ్ళు అధికారంలో ఉన్న మీడియాను బిల్డ్ చేసుకోలేకపోయిన గులాబీ పార్టీ. మీడియా హౌస్ వద్ద వివేక్ వెంకటస్వామి బీజేపీ కాంగ్రెస్ లోకి జంపాయే. అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పాట పాడిన మీడియా సంస్థలు కేసీఆర్ కుర్చీ దిగానే కారుపై రివర్స్ అటాకు. అధికార పార్టీ ఎండతో రెచ్చిపోతున్న కుల మీడియా. జగదీష్ రెడ్డి మొదలుపెట్టిన స్లాటర్ హౌజ్ల ఏరివేత కార్యక్రమం కొనసాగుతుందా? కాంప్రమైజ్ అయిపోతారా? మీడియాపై పోరు బీఆర్ఎస్ కు ప్లస్సా మైనసా? కేసీఆర్ రాజకీయ మీడియా వ్యూహాలపై ఆసక్తికర చర్చ జరుగుతూ ఉంది. నిజంగా జరుగుతూనే ఉన్నది. ఎందుకంటే ఈ కుల గజ్జి మీడియా అయితే ఉన్నదో ఆ గజ్జి రోజు రోజుకు పెరుగుతూ ఉంది. రోజు రోజుకు తెలంగాణ వాళ్ళని చంపకూడదు. మీడియా హౌస్ ఉన్న ఆ వివేక్ వెంకటస్వామి V6 పత్రిక కూడా ఏమో ఏవాడు అధికారులకు వస్తే వాడిని సంఘాన్ని ఆగుతాడు. ఈయన మీడియా హౌస్ ఏర్పాటు చేయలే. మా బీజేపీ వాళ్ళు అసలు పేపరే లేదు. పరాన్న జీవులు అయిపోయారు మొత్తం. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద, ఈనాడు మీద, ఈనాడు తెలంగాణ మీద పరాన్న జీవులుగా బతారు. పేపర్ పెట్టలేరు, పైసలు మాత్రం దండి సంపాదించుకుంటారు. ఇప్పుడు తెలంగాణలో మీడియా సంస్థలు ఏర్పాటు కావాల్సిన అవసరం పూర్తి స్థాయిలో కనిపిస్తా ఉంది. ఎవరైనా సరే మీడియా సంస్థలు పెడితే మీకు మంచి గిరాకీ ఉంటుంది. ఇప్పుడు ఆ పని చేసుకోరు. ఇక అది కథ. రిజర్వేషన్ రాబోతుంది, నీది వద్దులే నాయనా, నీ తెలియలో మన వాడు ఇంకొద్దు నాయనా. ఆంధ్ర మీడియాకు రక్షణ కల్పించాలి. బీజేవైఎం కార్యకర్తలు సంస్థలకు రక్షణగా ఉండాలి. మేము ఎందుకు కల్పిస్తామా? నువ్వు తెలంగాణను ఆంధ్రుడివా? తెలంగాణ తెలంగాణ కోసం కల్పిస్తాం మేము. మా అయితే ఇప్పుడు V6 వాళ్ళు లంగో దొంగ వాడు తెలంగాణ వాడు సపోర్ట్ చేస్తాం మేము కావాలంటే. గిసవాడు లంగలకి ఎంత సపోర్ట్ చేస్తామా ఏపీఎన్ వానికి? అసంతృప్తి ఏడ తగిలిపోతారు, తన్నురి బండబెట్టి అంటారు. ఏడ అసంతృప్తి లేదు, మీకుంది అసంతృప్తి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సంకరకాల ఆశ మీకు కనిపిస్తాను రోజు రోజుకి. మీరు తెలంగాణలో బీజేపీ కనిపించలేరు, ఏపీలో ఉన్న ఎన్డీఏ లెక్క కనిపిస్తారు నాకు అంతే. ఏపీలో ఉన్న ఎన్డీఏ లెక్క. ఇప్పుడు మీరు ఒకవేళ సపోర్ట్ చేయాలనుకోండి చంద్రబాబు, నేను ఒక మాట చెప్తున్నా, ఏపీలో కాంగ్రెస్ ఎట్టా రూపుమాపోయిందో తెలంగాణ వచ్చినందుకు, రేపు ఒకవేళ బీజేపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తే ఇట్లయితుంది ఫసక్, ఒకటే దెబ్బ, ఒకటే దెబ్బ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తెలంగాణ ద్రోహి. చంద్రబాబు నాయుడు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ తెలంగాణకు వచ్చి పోటీ చేస్తే వాళ్ళ సపోర్ట్ చేసినవాడు ఇట్లా గునుసున అవుతుంది. ఒకటి సపోర్ట్ చేసినవాడు బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా ఇంకొకటైనా సరే.
అది పరిస్థితి. ఇంకేందా? ఏమరా ఏం రాసినవురా? ఏం లేవా? ఆ బీఆర్ఎస్ లో చేరలేదని నాపై కక్ష పోయమ్ము. అక్క అక్క కక్ష కట్టిరంట అక్క అక్క సారా అక్క ఇసుక దందా చేస్తా కక్ష కట్టలే, ఇసుక దందా చేసుకోవచ్చు అక్కదేం తప్పులేదు. కానీ నేను ఢిల్లీకి కవితక్క పోతానంటే మరి దండ బాగానే నడిపిస్తాను అక్క, కానీ వర్కౌట్ అయితే లేదు పెద్దగా. బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కలవకుండా చంద్రుడే పట్టించుకోలేడు బిడ్డ, ఇంకా మేమేందుకు పట్టించుకోవడం అక్క, మాకేం అవసరం అక్క? మీ నాయన అడుగు ఫస్ట్ ఏమనుంటే నాయనతో పంచాయతీ తెలుసుకో.